బాగా డబ్బులు ఉన్నవారి రహస్యం ఏమిటో తెలుసా? బాగా డబ్బులు ఉన్నవారి రహస్యం ఏమిటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు శ్రీమని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ఎంతో పరితపిస్తూ ఉంటారు. ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేస్తూ ఉంటారు. కానీ అందరికీ ఆ లక్ష్మీదేవి అనుగ్రహించదు. కొంతమంది ఇళ్లలో డబ్బులు కట్టలు కట్టలుగా ఐశ్వర్యవంతులుగా భోగభాగ్యాలతో సిరి సంపదలతో ఉంటూ ఉంటారు. వాళ్ళ యొక్క రహస్యం ఏమిటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ మూడు వస్తువులను ఉప్పు జాడీలో వేసి ఉంచండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో డబ్బే డబ్బు ఉంటుంది. డబ్బులు ఉన్నవారు ఎందుకంత ఐశ్వర్యవంతులుగా ఉంటున్నారు? వాళ్ళు చేసే ఈ చిన్న పరిహారం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం చేయడం వలన ఆ లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెడుతుంది. ఉప్పు జాడీలో ఈ మూడు వస్తువులు వేసి ఉంచండి. ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీ ఇంటి తలుపు తడుతుంది. అంతటి శక్తి ఈ పరిహారానికి ఉంది. ఈ మూడు వస్తువులు ఉప్పు జాడీలో వేసి ఉంచడం వలన ఆ లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉప్పు సాధారణంగా ఉండే ఒక వస్తువు. ఈ ఉప్పు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అటువంటి ఉప్పుని ఎవ్వరికీ దానం చేయకూడదు అని అంటారు. అలానే ఎప్పుడూ ఉప్పు డబ్బా ఖాళీగా ఉండకూడదు. ఎప్పుడూ నిండుగా ఉండేలా చూసుకోవాలి. ఉప్పుని జాడీలో భద్రపరుచుకుంటే ఎంతో శుభప్రదం అంటారు. అలానే మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి తరిమి కొట్టే శక్తి కూడా ఉంది. వారానికి ఒక్కసారి మీరు ఇల్లు తుడిచే నీటిలో కాస్త కల్లు ఉప్పుని వేసి తుడవండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు పోతుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. అలానే చిన్నపిల్లలకి ఎవరైనా దిష్టి తగిలింది అనుకుంటే అటువంటి సమయంలో మనం ఉప్పుతో దిష్టి తీయడం తరచూ చూస్తూ ఉంటాము. అంతటి శక్తి ఉప్పుకి ఉంది. అలానే లక్ష్మీదేవికి నివాసం లాంటిది. అందుకనే ఇప్పటి వరకు ఎవరైనా ఉప్పుని జాడీలో భద్రపరిచే అలవాటు లేని వాళ్ళు ఇప్పటి నుంచి అయినా ఉప్పుని జాడీలో భద్రపరచడం వలన ఆ లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. మీ ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ముందు జాడీని శుభ్రపరచుకొని అడుగు భాగాన ఒక కొత్త ఇప్పటి వరకు ఉపయోగించని ఒక పసుపు రంగు క్లాత్ని వేసి అందులో తొమ్మిది ఒక్కలు ఉంచండి. ఆ తర్వాత మీరు పూజా సమయంలో ఒక పసుపు కొమ్మును పూజలో ఉంచి పూజించిన తర్వాత ఆ పసుపు కొమ్మును ఒక్కలతో పాటు ఉప్పు జాడీలో ఉంచండి. ఆ తర్వాత ఇందులో ఉంచవలసిన ముఖ్యమైన వస్తువు వెండి లేదా బంగారం. ఎందుకంటే మనం ఆ లక్ష్మీదేవి కటాక్షం కోసం చేస్తున్న పరిహారం కదా, అందుకని. మా దగ్గర వెండి బంగారం కొనే స్తోమత లేదు అనేవాళ్ళు ఏమాత్రం చింతించకుండా చిన్న ముక్క పుడుకు సైజు ఉన్నా సరిపోతుంది. మీ దగ్గర ఏమైనా పాత బంగారం ఉన్నా సరే ఈ పరిహారానికి ఉపయోగించవచ్చు. జాడీలో ఈ వస్తువులన్నీ వేసిన తరువాత దానిపైన కల్లు ఉప్పుని వేసి ఉంచండి. మీరు ప్రతినిత్యం కూడా కల్లు ఉప్పుని కొంచెం కొంచెం అందులో వేస్తూ ఎప్పుడూ నిండుగా ఉండేలా చూసుకోవాలి. ఆ ఉప్పుని వంటల్లో వాడుకుంటూ ఉండాలి. ఈ పరిహారం చేయడం వల్ల కేవలం ముప్పై రోజుల్లోనే మీరు మీ ఆర్థిక స్థితిగతుల్లో కలిగే మార్పుని గమనించగలుగుతారు. ఈ పరిహారం చేయడం వలన ఆ లక్ష్మీ కటాక్షం మీకు కలుగుతుంది. కానీ ఆడవాళ్ళు నెలసరి సమయంలో ఉప్పు జాడీని ముట్టుకోవచ్చా?
అనే సందేహం కలుగుతుంది. ఈ నెలసరి ఐదు రోజులు కూడా ఆ ఉప్పు జాడిని కదల్చకుండా పక్కకు ఉంచి వేరొక ఉప్పుని వంటల్లో వాడుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఉప్పు జాడి పరిహారం చేసి ఆ లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.